అనంతపురంలో రికార్డ్ స్థాయిలో సభ్యత్వాల నమోదు జరిగిందని MLA Daggubati Prasad తెలిపారు. ముప్పై ఏళ్లలో అనంతపురంలో ఎన్నడూ లేనంత సభ్యత్వాలు జరిగాయన్నారు. అర్బన్ నియోజకవర్గంలో డెబ్బై వేల సభ్యత్వాలు చేసినట్లు తెలిపారు. సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ని అడిగిన వెంటనే చంద్రబాబు రిలీజ్ చేస్తున్నామన్నారు. ఏడు నెలల్లోనే అరవై లక్షల సీఎంఆర్ఎఫ్ నిధులు నియోజకవర్గానికి వచ్చాయని తెలిపారు. అర్బన్ నియోజకవర్గ ప్రజల తరపున సీఎంకు MLA Daggubati Prasad కృతజ్ఞతలు తెలిపారు.
ఫండ్స్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల చెక్కులు ఆరు మంది లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంకు మాత్రమే అరవై లక్షల రూపాయలు ఈ ఆరు నెలల్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడు మా సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతే బిల్స్ ఇచ్చారో దాని మీద సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మేము మా అర్బన్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు పంపిణీ చేయడం.